క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తుంటున్నాను. ప్రియులారా, అందరికీ తెలిసిన విషయమే, మన సేవకులు, క్రైస్తవ విశ్వాసి, దేవుని దాసులు ప్రవీణ్ పగడాల గారు ఈ లోకాన్ని విడిచి మృత్యువులోకి వెళ్ళిపోయిన సమాచారం మనం అంతా విని ఉంటున్నాం. అనుమానాస్పద మృతిగా ఈరోజు మనం చూస్తుంటున్నాం. నిజంగా ఎన్నో డిబేట్సు, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మాటలు ఈ ప్రపంచానికి తెలియపరుస్తూ బైబిల్ యొక్క ఉనికిని, గొప్పతనాన్ని ఈ సమాజానికి ఎత్తి చూపే క్రమంలో ఒక గొప్ప సాధనంగా ఆయన వాడబడ్డాడని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన వర్తమానాలు ఎన్నో మనం విని ఉన్నాం. నిజంగా బైబిల్ యొక్క గొప్పతనాన్ని, దేవుడి యొక్క ప్రణాళికను, ఆ జీవగ్రంథం యొక్క ఔన్నత్యాన్ని ఆకాశం అంత ఎత్తులో చూపెట్టినటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. నిజంగా మరి ఏం జరిగింది అనేది అది మరి దేవుడికి తెలుసు. ఆ కుటుంబం కొరకు మనం అంత ప్రార్థన చేయాలి. నేను మీటింగ్ ముగించుకొని వస్తున్నాను వేరే దగ్గర నుంచి. నాకు ఇంతకుముందు విషయం తెలిసింది, చాలా బాధేసింది నిజంగా. ఈ ఈరోజు ఒకవేళ అది యాదృచ్ఛికంగా జరిగింది అంటే కనుక దానికి మనం ఏం చేయలేము. కానీ ఉద్దేశపూర్వకంగా కనుక ఎవరన్నా ఇది చేశారంటే కనుక ఇది ఈరోజు సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో క్రిస్టియానిటీ పైన జరుగుతున్నటువంటి దాడులు, ఏమండి, యేసుక్రీస్తు మీద చల్లుతున్నటువంటి వరద, ఈరోజు క్రైస్తవ సమాజం మీద అధికారంలో ఉన్నవారు చాలామంది, ప్రభుత్వంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నవాళ్ళే ఈరోజు మతాల మధ్య చిచ్చు రేపుతున్నటువంటి దుస్థితి మనకు కనపడుతుంటుంది. ఇది నిజంగా మనమంతా ఈ ప్రస్తుత కాలంలో మనం అంతా తలదించుకోవాల్సినటువంటి విషయం. మేధావులు కనుమరుగైపోయారు, వీటిని ప్రశ్నించేవారు కనుమరుగైపోయారు. కొన్ని సమాజంలో మాట్లాడకూడని పదాలు అధికారంలో ఉన్నవారే మాట్లాడుతున్నా కూడా ఇవి తప్పు అని ఖండించేవారు కరువైపోయారు. కాబట్టి ఈ మతాల మధ్య రేగుతున్న చిచ్చు అనేది ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో మనకు తెలియదు. ఏమండి, అందరం బాగుండాలి, అందరము చక్కటి పలకరింపుతో ఉండాలి, ప్రేమానురాగాలతో ఉండాలి. యేసుక్రీస్తు అదే చెప్పాడు, సొసైటీకి మనం అదే బోధిస్తుంటున్నాం. అయినప్పటికీ కూడా ఎందుకు ఇంత అక్కసు, ఎందుకు ఇలా యేసుక్రీస్తును కానీ యేసుక్రీస్తును విశ్వసిస్తున్న వారి మీద బురద జల్లడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఏం జరిగింది అనేది అది దేవుడికి తెలుసు.
అది న్యాయాన్యాయాలనేది పరిశీలించేవాడు ఆయన కను ఆయన దృష్టికి కనుమరుగైంది ఏదీ లేదు. కానీ ఆ కుటుంబంలో ఆ వ్యక్తిని కోల్పోయినటువంటి ఆ కుటుంబ సభ్యులు నిజంగా వారి బాధ వర్ణనాతీతం, మనకు తెలుసు. ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. దేవుని పిల్లలుగా మనం అంతా ప్రార్థన చేద్దాం. నానాటికి ఎంత అణచాలని వీళ్ళు ప్రయత్నం చేసినా సమాజం, ఒకవేళ ఇది హత్యగా ఉద్దేశపూర్వకంగా జరిగితే కనుక నానాటికి క్రైస్తవ్యాన్ని అణచాలని ఎన్ని ప్రయత్నాలు వీళ్ళు చేసినా ఇది నానాటికి విస్తరిస్తుంది తప్ప దీన్ని అణచడం ప్రపంచంలో ఎవరి వల్ల కాదు. అది ఎన్నో ప్రతి తరంలో ఇది జరుగుతూనే ఉంది. ప్రతి తరంలో ఇలాంటివి దాడులు జరుగుతూనే ఉన్నాయి క్రైస్తవం మీద. ఎందుకంటే మనం వచ్చిందే ప్రాణాలు ఇవ్వడానికి వచ్చాం. ఎందుకంటే చచ్చే ప్రాణాలు దేవుని కోసం చంపుకోవడానికి, వదిలేసుకోవడానికి వచ్చాం. కాబట్టి సమాజం గుర్తించాలి. క్రైస్తవ్యం మీద జరుగుతున్న దాడుల విషయంలో ప్రభుత్వం పట్టించుకోవాలి. దయచేసి సమాన హక్కులు అనేటివి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. మతాల మధ్య చిచ్చురేగేటువంటి ఆ భావోద్వేగమైనటువంటి ఒక విధ్వంసకరమైనటువంటి ఒకవేళ ప్రసంగాలు ఎవరైనా చేస్తే కనుక వారిని ఖండించాలి, వారిని మనం కాస్త హెచ్చరించాలి ప్రభుత్వకారులు. కాబట్టి నిజంగా ఈరోజు మనకు బాధపడవలసినటువంటి దినము. ప్రవీణ్ పగడాల గారి కుటుంబం కొరకు నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ ఆ దేవుని దాసుని యొక్క కుటుంబం కొరకు నేను ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీరును జ్ఞాపకం చేసుకునండి దేవుని బిడ్డలారా. తనను తన కుటుంబ సభ్యులందరూ ఈ దుఃఖములో నుంచి దేవుడు వారిని త్వరగా బయటికి తీసుకొని రావాలి, వారిని ఓదార్చాలి. వారి కుటుంబం ఇంకనూ దేవునిలో వేరుపారి ఇంకనూ ఉన్నతంగా విస్తృతంగా ఆయన పరిచర్యలో వాడబడాలని ఆ కుటుంబం కొరకు మనమంతా ప్రార్థన చేద్దాం. దేవుడు వారి కుటుంబ సభ్యులను ఆదరించి ఓదార్చి బలపరిచి స్థిరపరచునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు.